అందరికీ హాయ్ అండి, welcome to Sakhi Sweet Home. ఈరోజు వీడియో ఇలా అప్పటికప్పుడు ఈజీగా 5-10 నిమిషాలలో ఇలా స్వీట్ చేశారంటే ఇంట్లో ఉన్న వాటితోనే ఇంట్లో అందరికీ నచ్చుతుంది. స్వీట్ తినాలనిపించినప్పుడు చిన్న చిన్న అకేషన్స్ కానీ ఎనీ ఫెస్టివల్స్ కానీ ఇలా చేసి పెట్టారంటే చాలా బాగుంటుంది. ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి. ముందుగా పొయ్యి పైన నేను ఒక ప్యాన్ పెట్టుకొని ఒక కప్పు చక్కెర వేసుకున్నాను. నేను ఇది బ్రౌన్ షుగర్ వాడుతున్నానండి. ఒక కప్పు నీళ్ళు వేసుకోవాలి. వేసుకొని ఇవి చక్కెర కరిగించుకోవాలి. ఇలా కలుపుకుంటూ చక్కెర కరిగిన తర్వాత దీంట్లో ఒక 1 టీ స్పూను ఇలాచీ పౌడర్ వేసుకోవాలి. ఇలాచీ పౌడర్ వేసుకున్న తర్వాత ఒక 3-4 నిమిషాలు మరిగితే సరిపోతుందండి. ఎక్కువ ఏం పాకం రానవసరం లేదు. ఇది జస్ట్ గులాబ్ జామ్ పాకం లాగా పట్టుకుంటే సరిపోతుంది. ఈ డస్ట్ అంతా తీసేస్తున్నానండి. ఇలాచీ పౌడర్ది తీసి అలా 3 నిమిషాలు అలా మరిగించుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఇవి డ్రై ఫ్రూట్స్ అండి. బాదాము అలాగే కాజును ఇలా చిన్నగా ఇలా తురిమి పెట్టుకున్నాను. మీరు ఏ డ్రై ఫ్రూట్స్ అయినా తీసుకోవచ్చు. దీంట్లో ఒక 1 టేబుల్ స్పూన్ మిల్క్ పౌడర్ వేసుకోవాలి. ఒక 2 టీ స్పూన్ల చక్కెర వేసుకోవాలి. దీంట్లో 2 టీ స్పూన్లు సరిపోతుందండి. ఒక 1 టేబుల్ స్పూన్ వరకు పాల మీద మిగడ వేసుకోవాలండి. వేసుకొని ఇదంతా చక్కగా కలుపుకోవాలి. పొడి పొడిగా లేకుండా కొద్దిగా ఇలాగా మంచిగా కలుపుకోవాలి. ఈ పాల మీద మిగడ అనేది చూసుకొని వేసుకోవాలండి. ఈ విధంగా ఉండాలి ఇది మిశ్రమం అనేది. ఇది ఇప్పుడు పక్కన పెట్టుకోవాలి. ఇక్కడ నేను బ్రెడ్ పీసెస్ తీసుకున్నాను. ఒక 8 వరకు తీసుకున్నానండి. మనకి ఎంత కావాలో అంత తీసుకోవచ్చు. తీసుకొని ముందుగా ఈ బ్రెడ్ని ఇలా చపాతీలాగా ఒత్తాలండి. ఇలా ఫ్లాట్గా చపాతీలాగా చేసుకోవాలి చపాతీ కర్రతోని. చక్కగా మొత్తం అంతాను కూడా ఇలాగ చపాతీ కర్రతోని ఇలా చపాతీలాగా సాఫ్ట్గా చేసుకున్న తర్వాత ఇలా చిన్నది టిఫిన్ బాక్స్ ఉంటుంది కదండి, ఇలా కట్ చేసుకోవటానికి షార్ప్గా ఉండేది తీసుకొని ఇలా కట్ చేసుకోవాలి రౌండ్గా. ఇలా చేసుకున్న తర్వాత మధ్యలో మనం ఇది డ్రై ఫ్రూట్స్ ఇది పెట్టుకోవాలండి. కొద్దిగా పెట్టుకున్న తర్వాత సైడ్స్కి అంతా నీళ్ళతోని ఇలా అద్దుకొని, ఇలా నీళ్ళతో అద్దుకోవటం వల్ల చక్కగా అంటుకుంటుంది, విడిపోకుండా. మనం నూనెలో ఫ్రై చేస్తాం. ఇది ఫ్రై చేసినప్పుడు విడిపోకుండా చక్కగా అంటుకుంటుంది. ఇలా ప్రెస్ చేస్తూ విడిపోకుండా చూసుకొని చక్కగా మెల్లిగా మొత్తం అంతాను మనం కజ్జికాయలు ఎలాగ చేసుకుంటామో అలాగ చేసుకోవాలి. ఈ విధంగా ప్రెస్ చేసి పెట్టుకోవాలండి.
ఈ విధంగా అన్నీ చేసి పెట్టుకోవాలి. నేను ముందైతే ఒక వాయికి సరిపోయే అన్ని వేస్తున్నాను. ప్యాన్లో ఎన్ని పడతాయో అన్ని చేస్తున్నాను. అంతవరకు పొయ్యి పైన నూనె వేడి చేసుకొని ఇలా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇవి ఫ్రై చేసుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టకండి, పైన మాడిపోయినట్టు అయ్యి తొందరగా ఫ్రై అయిపోతుంది. ఇది బ్రెడ్ కాబట్టి పైన తొందరగా కలర్ వచ్చేస్తుంది, లోపటనేమో సరిగా ఫ్రై అవ్వదు. ఇలా మీడియం ఫ్లేమ్లో అయితే చక్కగా ఫ్రై అవుతుంది. ఇలా రెండు వైపులా తిప్పుతూ తొందరగా ఫ్రై అయిపోతుందండి, ఎక్కువ టైం తీసుకోదు. ఇలా రెండు వైపులా తిప్పుతూ చక్కగా మంచి కలర్ వచ్చే వరకు, క్రిస్పీగా అయ్యే వరకు పైన వేయించుకోవాలి. ఇలా వేయించుకొని ఇది స్ట్రెయినర్లో తీసుకొని ఒక 2-3 నిమిషాలు అలాగే వదిలేయండి. దాంట్లో నూనె ఏమైనా ఉంటే వెళ్ళిపోతుంది. ఇలా అన్ని స్ట్రెయినర్లో పెట్టుకొని పక్కకు పెట్టుకోవాలి. సెకండ్ వాయి కూడా అలాగే ఫ్రై చేసుకున్నానండి. తర్వాత మనము ఇది చక్కెర సిరప్ ఉంది కదండి, ఇది మళ్ళీ ఒకసారి వేడి చేసుకోవాలి. ఒకవేళ చల్లగైనట్టయితే మళ్ళీ ఒకసారి కొద్దిగా వేడి చేసుకున్న తర్వాతనే ఇవి వేసుకోవాలి. అన్నీ ఫ్రై చేసుకొని చల్లగా ఉన్నదైతే ఇది పీల్చుకోవటానికి కొద్దిగా టైం తీసుకుంటుంది. అందుకని కొద్దిగా వేడి చేసుకొని వేసుకుంటే తొందరగా పీల్చుకుంటుంది. అన్నీ ఇలా వేసుకొని ఒక 5-6 నిమిషాలు అలా వదిలేస్తే ఆ చక్కెర సిరప్ అనేది చక్కగా వాటికి పీల్చుకొని చాలా జ్యూసీగా, చాలా సాఫ్ట్గా, చాలా బాగుంటాయి. చూడండి, అన్నింటిపైన ఇలా వేసేసి ఒక 5-10 నిమిషాలు అలాగ వదిలేయండి. చూడండి, చక్కగా పీల్చేసాయి చక్కెర సిరప్ అనేది. చాలా జ్యూసీగా చాలా బాగుంది. ఖచ్చితంగా ట్రై చేయండి. చేయటం కూడా చాలా ఈజీ కదా. ఇలా సర్వ్ చేసుకొని పైన డ్రై ఫ్రూట్స్ తోటి డెకరేట్ చేసుకొని సర్వ్ చేసేసుకోవటమేనండి. కలర్ఫుల్గా కానీ జ్యూసీగా కానీ చాలా టేస్టీగా ఉంది. ఇది 3-4 డేస్ వరకు కూడా నిల్వ ఉంటాయి. ఖచ్చితంగా ట్రై చేయండి, ఇంట్లో అందరికీ నచ్చుతుంది. చిన్న చిన్న ఫెస్టివల్స్ కానీ లేదా స్వీట్ తినాలనిపించిన ఏ అకేషన్స్కైనా ఇంటికి చుట్టాలు వచ్చినా కానీ ఈ విధంగా ఒకసారి ట్రై చేసి చూడండి. ఎప్పుడు గులాబ్ జామ్ అలాంటివి కాకుండా ఈ విధంగా ఒకసారి ట్రై చేశారంటే చాలా మీకే నచ్చుతుందండి. మీరు కూడా ఒకసారి ఈ విధంగా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు తెలియచేయండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.